గోడంపై రైడింగ్ చేస్తూ వస్తున్నాడు సార్.
ఎవడా ఎస్ఐ?
వాడు కొత్తగా వచ్చిన ఎస్ఐ అండి సార్. వాడు ఎవరు ఏం చెప్పినా వినిపించుకునే రకం కాదు.
ఈ విషయం నేను చూసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళు.
Don't move. మర్యాదగా సరెండర్ అయిపో, లేకపోతే కాల్చి పారేస్తా.
ఇన్స్పెక్టర్, రాణా సామ్రాజ్యాన్ని అడుగుపెట్టి రాణా మర్చిపోయినే పెడతావా? బ్రతకాలని లేదా? విజయ్, నువ్వు లోపలికి వెళ్ళు.
మిస్టర్ రాణా, నేరం చేయడం కన్నా నేరస్తుడికి ఆశ్రయం ఇవ్వడమే పెద్ద నేరం. దాని కింద నిన్ను అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
నన్ను అరెస్ట్ చేయాల పోలీసులు ఇంకా పుట్టలేదు. వాదించగల తెగింపు లాయర్కి కలగలేదు. శిక్షించగల సాహసం న్యాయమూర్తికి లేదు. నువ్వెంత? After all inspector.
ఏదో నలుగురు రౌడీలు కూడగట్టుకొని రౌడీజం సాగిస్తూ ప్రజలను భయపెడుతూ ప్రభుత్వ ఉద్యోగాలను ఆకట్టుకునే రాజకీయ నాయకులతో లాలుచులు పెట్టుకుంటూ పోలీసులంటే భయం లేకుండా పోయింది. కానీ నాలాంటి సిన్సియర్ పోలీసు నువ్వు ఎప్పుడు చూసుండవు. పోలీసులతో పెట్టుకుంటే ఎన్కౌంటర్ అనే పేరుతో ఏరి పారేస్తారు.
నన్ను అరెస్ట్ చేయగల పోలీసులు ఇంకా పుట్టలేదు. ఈ రాణాయిల ముందు ఉండటానికి ఆ పోలీస్ డిపార్ట్మెంటే భయపడుతుంది. నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా?
నేరం చేసిన వాడు మంత్రి కావచ్చు, మాఫియా లీడర్ కావచ్చు, అరెస్ట్ చేయడమే నా డ్యూటీ. మర్యాదగా స్టేషన్ విన్నాడు.
నువ్వు ప్రాణాలతో తిరిగి వెళ్ళాలంటే మర్యాదకు నువ్వు పట్టుకున్న సరుకు వదిలేయి. ఏం కావాలో కోరుకో. కార్ల, బంగళాల, నగల, డబ్బా. డబ్బు విలువ పడిపోతుంది అనుకుంటే డాలర్లు ఇస్తాను. ఏం కావాలో కోరుకో.
నువ్వు రౌడీజం చేసి సంపాదించిన డబ్బు నాకు అవసరం లేదు. నువ్వు రౌడీజం చేసి సంపాదించిన డబ్బుతో నన్ను కొనలేవు, నా యూనిఫామ్ కొనలేవు.
నిన్నేంటి, నీ హోల్ హోమ్ డిపార్ట్మెంట్ నే కొనగలను.
Stop that nonsense. Rubbish. ఆవేశం నీ గుండెల్లో ఉండొచ్చు, అధికారం నా ఒంటి మీద ఉంది.
నీ అధికారం అమాయకుల అమాయకుల మీద చూపించు, నాలాంటి రాణా ప్రతాప్ మీద చూపించకు. నాలాంటి వాళ్ళని చూపిస్తే నువ్వు ఉండవు, మీ డిపార్ట్మెంట్ ఉండదు.
ఏం బెదిరిస్తున్నావా? నీలాంటి బెదిరింపులకి బెదిరిపోయే పిరికి వాడిని కాదు. నీ మెడలు వంచి, నీ పొగరు వంచి నిన్ను కటకటాల్లో పాయడానికి వచ్చిన సింహ కిషోరాన్ని.
మీలా నాతో సవాల్ చేసిన వాళ్ళందరూ సవాలుగా మారి శ్మశానంలో నిద్రపోతున్నారు.
నీలా పలికిన పాలు పలికిన వాళ్ళంతా అండమాన్ దీవుల్లో అలమటిస్తున్నారు.
నువ్వు ఢీకొన్నది చిట్టెలకతో కాదు, సింహంతో.
చింతపల్లి అడవుల్లో చిరుతపుల్లతో ఆడుకున్నావాన్రా. ఆఫ్టర్ నువ్వెంత? నడవరా స్టేషన్కి.
నన్ను అరెస్ట్ చేయడానికి ఏ అధికారంతో వచ్చావు?
నువ్వు ఇలాంటి తెలుగు ఉపయోగిస్తావని తెలిసే వారెంట్తో వచ్చాను. ఇది చాలా నిన్ను అరెస్ట్ చేయడానికి మిస్టర్ రాణా ప్రతాప్.
విజయ్, కమాన్. ఇవేంటో తెలుసా ఇన్స్పెక్టర్? వీటి గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకో. నీకు ఏ మేజిస్ట్రేట్ అయితే అరెస్ట్ వారెంట్ ఇచ్చాడో అదే మేజిస్ట్రేట్ నాకు పర్సనల్ బెయిల్ ఇచ్చాడు. వెలుగు సామ్రాజ్యానికి ఆ సూర్యుడు అధిపతి, ఈ చీకటి సామ్రాజ్యానికి ఈ రాణా ప్రతాప్ అధిపతి. That is Rana Pratap.
చక్రవర్తి అయినా మహారాజైనా మరణించేది మనిషిగానే. ఈ రోజు నా నుంచి తప్పించుకోవచ్చు, ఏదో ఒక రోజున ఈ చేతులతోనే నిన్ను అరెస్ట్ చేస్తాను.
నన్ను శిక్షించడానికి ఆ భగవంతుడే వెనకంజ చేస్తాడు. అదంతా నీ భ్రమ.
ఈ పోలీస్ బుద్ధితోనే సవాల్ చేస్తున్నావా rowdy Rana?
That is Rana Pratap. Rana, Rana, that is Rana Pratap. Here's my challenge.
This is my challenge.